Hi, welcome to our channel. భారతదేశం వేద నాగరికత గల గొప్ప చరిత్రతో కూడుకున్న పురాతన దేశం. చరిత్రను చూసుకుంటే ఇక్కడ అడుగడుగునా అనేక దేవాలయాలు కనిపిస్తాయి. ముఖ్యంగా కొన్ని దేవాలయాలు ఇప్పటికీ నమ్మశక్యం కానీ సైన్స్కి కూడా అంతుచిక్కని రహస్యాలతో ముడిపడి ఉండడం విశేషం. ఇందులో కొన్ని ప్రత్యేక ప్రాంతాలు ఇప్పటికీ రహస్యంగానే మిగిలిపోయాయి. వీటి గురించి తెలుసుకోవడానికి గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు చేసిన ప్రయత్నాలు మాత్రం ఫలించలేదంటే వాటి ప్రాముఖ్యత ఏంటో ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. అలాంటి వాటిలో బృందావనం సమీపంలోని నిధివనం కూడా ఒకటి. ఈ వనంలో ప్రతి రాత్రి రాధాకృష్ణులు విశ్రాంతి తీసుకుంటారనేది ఇక్కడి వారి నమ్మకం. అలాగే ఇక్కడ కృష్ణుడు గోపికలతో కలిసి నాట్యం చేస్తాడని, ఈ దృశ్యాన్ని ఎవరైనా చూస్తే ప్రాణాలకే ప్రమాదమని పేర్కొంటారు. అందుకే సాయంత్రం తర్వాత ఈ వనంలోకి ఎవరినీ వెళ్ళనివ్వరు. కేవలం మనుషులు మాత్రమే కాదు, రాత్రైతే చాలు జంతువులు, పక్షుల చప్పుళ్ళు కూడా ఇక్కడ వినిపించవంటే పరిస్థితి ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే నిధివనంలోకి రాధాకృష్ణులు గోపికలు రావడం ఏంటి, నాట్యం చేయడం ఏంటి అని కొట్టిపారేసే వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ ఇలా ప్రశ్నించే వాళ్ళెవరూ రాత్రి సమయంలో వనంలోకి వెళ్ళడానికి సాహసించలేదు. ఇంత చెప్పినా వట్టి మాటలే కదా అని వనంలోకి వెళ్ళిన వారు ఏం చూస్తారో కానీ ఆ తర్వాత వారేం చూశారో మరొకరికి చెప్పలేదు. ఎందుకంటే వారి మాట పడిపోతుంది కాబట్టి. అక్కడి ముచ్చట్లు రహస్యంగా విన్నామా చెవులు పనిచేయడం ఆగిపోతాయి. అక్కడ ఏం జరుగుతుందో అని చూస్తే కళ్ళు కనిపించకుండా పోతాయి. అంతేకాదు, రాత్రి వేళల్లో ఈ వనంలోకి ప్రవేశించిన వారు తెల్లారేసరికల్లా మతిస్థిమితం కోల్పోయి పిచ్చి వాళ్ళల్లా తయారవుతారనేది నమ్మలేని నిజం. పురాణాల ప్రకారం స్వామి హరిదాసు గొప్ప కృష్ణ భక్తుడు. ఈయన భక్తికి మెచ్చి స్వయంగా కృష్ణుడే సాక్షాత్కరించాడు. దీంతో ఈ నిధివనంలోని స్వామి హరిదాసు కృష్ణ భగవానుడికి చిన్న ఆలయాన్ని కూడా కట్టించాడు. దీన్ని రంగమహల్ అని అంటారు. అయితే ప్రతిరోజు సాయంత్రం రంగమహల్లో దేవుడికి హారతి పూర్తయిన తర్వాత వెండి పాన్పు వేసి దానిపై రెండు తమలపాకులు, స్వీట్తో పాటు పళ్ళు తోముకోవడానికి రెండు టూత్ బ్రష్లు ఉంచుతారు. ఓ వెండి గ్లాసులో పాలు, రాధ కోసం మేకప్ కిట్ని కూడా ఉంచి తలుపులు మూసేస్తారు. రాత్రంతా ఆ గుడిలో ఏం జరుగుతుందో తెలియదు కానీ ఉదయం గుడి తెరిచే సమయానికి పాలు గ్లాసు ఖాళీగా కనిపిస్తుంది. తాంబూలం కూడా అక్కడ ఉండదు. ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడ ఉండవు. దీంతో ఇప్పటికీ శ్రీకృష్ణుడు ఇక్కడ సంచరిస్తున్నాడని, గోపికలతో కలిసి ఏకాంతంగా గడుపుతాడని అక్కడి ప్రజల నమ్మకం. ఇదిలా ఉంటే నిధివనంలో తులసి చెట్లు జంటగా ఉంటాయట. ఈ జంట వృక్షాలు రాత్రి సమయంలో గోపికలుగా మారతాయని, అలా వారంతా కలిసి ఆ వనంలో పరవశించిపోతారు. రాసలీలలు పూర్తయిన తర్వాత మళ్ళీ చెట్లు మాదిరిగా మారిపోతాయి. ఇందులో ఓ కొలను కూడా ఉంటుంది. దీన్ని విశాఖ కుండ్ అంటారు. రాసలీలల సమయంలో విశాఖ అనే గోపిక దాహంతో అలసిపోతుంది. అప్పుడు కృష్ణుడు తన వేణువును ఉపయోగించి ఓ కొలను సృష్టించాడని ప్రతీక. ఇక నిధివనంలోని చెట్టు కొమ్మలు కింది వైపుకి పెరుగుతూ ఉంటాయట. దీనికి కారణం ఓసారి శ్రీకృష్ణుడు తనతో కాకుండా పిల్లన గ్రోవితో ఎక్కువ సమయం గడపడంతో రాధ ఆగ్రహిస్తుంది. దీంతో వేణువును దొంగలించి ఓ చోట దాచేస్తుంది. ఆ పిల్లన గ్రోవి దాచిన ప్రాంతాన్ని నేడు బన్సీచోర్ ఆలయంగా పేర్కొంటారు. అయితే సూర్యాస్తమయం తర్వాత నిధివనంలోకి ప్రవేశం నిషిద్ధం. ఎందుకంటే రాత్రిపూట మానవ సంచారం ఉంటే కృష్ణుడు ఏకాంతానికి భంగం కలుగుతుందని, మూర్ఖంగా వ్యవహరిస్తే చావు తప్పదని అంటారు. ఇక ఇందులో ఉన్న రహస్యాన్ని ఛేదించడానికి అప్పట్లో కొన్ని మీడియా సంస్థలు ప్రయత్నించి విఫలమయ్యాయి. అయితే ఇందులో ఎలాంటి మాయా లేదని, సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే ఇక్కడ కొలువై ఉన్నాడని, అనాదిగా వస్తున్న ఈ ఆలయ సంప్రదాయాన్ని గౌరవించాలని కొందరు పెద్దలు చెప్తారు. అంతేకాదు, ఇప్పటి వరకు ఈ రహస్యం తెలుసుకోవాలని ప్రయత్నించిన వ్యక్తుల ఆచూకీ ఇంతవరకు లభించలేదు కూడా. అందుకే శాస్త్రవేత్తలు దీని గురించి అధ్యయనం చేయడానికి ముందుకు రావడం లేదు. టెక్నాలజీ ఇంత పెరుగుతున్నా సృష్టి నడిపించడానికి ఏదో దైవశక్తి ఉందనడానికి ఇలాంటి ఆలయాలే నిలువెత్తు నిదర్శనాలు. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.